శ్రీ krushnaavathaaram రుక్మిణీ కళ్యాణం. ఒకనాటి రాత్రి కృష్ణుడు తన తండ్రి ఇంట ఉండి ఒక ఆలోచన చేశాడు. తన వారికి వైభవోపేతమైన ద్వారకా నగరం ఏర్పడింది. కానీ వారికి జీవనం సుఖప్రదంగా జరిగే ఓనరు ఏర్పడలేదు. అందుచేత అతను శంఖనిధిని తలుచుకున్నాడు. వెంటనే శంఖనిధి ప్రత్యక్షమై చేతులు మోడ్చి నమస్కరించి, స్వామి, ఎందుకు నన్ను స్మరించావు? నీ ఆజ్ఞ ఏమిటో తెలిస్తే నిర్వర్తిస్తాను అన్నది. నిధి దేవత, దరిద్రుడు చచ్చినవాడితో సమానం. నా వారిలో దీనులు, అనాథులు, ఆర్తులు ఉండగా చూసి సహించలేను. అన్ని ఇండ్లల్లోనూ సంపత్ సమృద్ధి ఉండేటట్టు చూడు అన్నాడు కృష్ణుడు. చిత్తం అని శంఖనిధి వెళ్ళి మిగిలిన 8 నిధులను కలుసుకొని కృష్ణుడి కోరిక తెలిపింది. వెంటనే ద్వారక అంతటా నవనిధులు వెలిశాయి. ఆ నగరంలో పేదవాడంటూ లేకుండా పోయాడు. ఇదే విధంగా కృష్ణుడు మరొకసారి వాయుదేవుణ్ణి స్మరించాడు. వాయుదేవుడు వచ్చి కృష్ణుడికి నమస్కరించి నిలబడ్డాడు. వాయుదేవుడా, బలంలో నీకు చాలినవాడు ఎవడూ లేడు. నాకు ఒక పని చేసి పెట్టాలి. అదేమిటంటే, ఇంద్రుడికి విశ్వకర్మ సుధర్మ అనే సభను చేసి ఇచ్చాడు. మా యాదవులకు కూడలిగా ఒక మంచి సభ అవసరం. అందుచేత నువ్వు ఇంద్రుడితో నా ఆజ్ఞగా చెప్పి అతని అనుమతి మీద మాకు ఆ సభ తెచ్చిపెట్టు అన్నాడు కృష్ణుడు. వాయుదేవుడు సరేనని దేవలోకానికి వెళ్ళి దేవతలతో కృష్ణుడి కోరిక చెప్పి వారి అంగీకారంతో సుధర్మ అనే సభ భవనాన్ని తెచ్చి కృష్ణుడికి అప్పగించి వెళ్ళిపోయాడు. ఈ విధంగా కృష్ణుడు సమస్త లోకాలలోనూ ఉన్న సర్వ ఉత్తమమైన వస్తువులన్నీ తెప్పించి ద్వారకలో ఉంచాడు. కృష్ణుడు తాను పైనుండి పరిపాలన నడుపుతూ ఈ విధంగా ముఖ్య స్థానాలలో వారి వారిని నియమించాడు. రాజుగా ఉగ్రసేనుడు, కాశ్యపుడనే బ్రాహ్మణుడు పురోహితుడు, వికద్రుడు మంత్రి, వివిధ రాజ్యాంగ శాఖలు నిర్వహించడానికి 10 మంది యాదవ ప్రముఖులు, మంచి మేధావులైన వృద్ధులు నియమించబడ్డారు. దారుకుడు కృష్ణుడికి సారథి, అస్త్ర విద్యలో ద్రోణాచార్యుడితో సమానుడు అనదగిన సాత్యకి సేనాధిపతి. ఈ విధంగా ప్రజల జీవితాన్ని వ్యవస్థాపించిన మీదట ద్వారక భూలోక స్వర్గంలాగా అత్యంత వైభవంగా విలసిల్లింది. రైవతుడికి రేవతి అనే చక్కటి కుమార్తె ఉన్నది. ఆమెను బలరాముడు పెళ్లాడినాడు. ఆ తర్వాత కృష్ణుడికి వివాహం అయింది. అది ఒక కథ.
వింధ్య పర్వతానికి దక్షిణంగా విదర్భ దేశం ఉంది. అందులో కుండిన నగరాన్ని భీష్మకుడనే రాజు పాలించేవాడు. ఆయనకు రుక్మి అనే కొడుకు ఉండేవాడు. ఈ రుక్మి మేటి వీరుడు. అతను ద్రుముడనే రాజు వద్ద అనేక అస్త్రాలు, పరశురాముడి నుండి బ్రహ్మాస్త్రము పొందాడు. అతనికి మొదటి నుంచి కృష్ణుడంటే ఎంతో మత్సరం ఉండేది. ఆ రుక్మికి చెల్లెలు రుక్మిణి గొప్ప తేజస్వతి, అసమాన సౌందర్యవతి. ఆమె అందం మూడు లోకాలలోనూ ప్రఖ్యాతి పొందింది. ఆమె గొప్పతనాన్ని మూడు ముక్కల్లో చెప్పవచ్చు. కృష్ణుడి ప్రేమకు పాత్రురాలైంది. మన్మధుడు ఆమె గర్భాన తిరిగి జన్మించాడు. మునీశ్వరులు ఆమెను దేవతగా పూజించారు. ఇంతకంటే ఇంకేం చెప్పాలి? రుక్మిణి గురించి తన ఆప్తులు చెప్పుకుంటుంటే కృష్ణుడు విన్నాడు. అదేవిధంగా కృష్ణుని గురించి నలుగురు చెప్పుకుంటుంటే రుక్మిణి విన్నది. ఇద్దరి మనసులలోనూ ఒకరి మీద ఒకరికి అనురాగం పుట్టుకొచ్చింది. దాని ఫలితంగా ఇద్దరు మన్మథ అవస్థలకు గురి అయి వేదన అనుభవించారు. నేను వరించిన దాన్ని నాకు కాకుండా చేయగలవాడు మూడు లోకాలలోనూ ఎవడున్నాడు అన్న ధైర్యంతో ఉన్నాడు కృష్ణుడు. రుక్మిణి మనస్సులోనూ కృష్ణుడి ఆలోచన తప్ప మరొక ఆలోచన లేకుండా పోయింది. కానీ రుక్మికి కృష్ణుడంటే బొత్తిగా పడదు. నందగోపుడి ఇంట పశువులను కాచిన వాడికి నాకు వంతేమిటి అన్న ధీమాలో ఉన్నాడు అతను. ఇలా ఉండగా మగధ దేశంలోని గిరివ్రజపురం నుంచి జరాసంధుడు రుక్మిణిని శిశుపాలుడికి ఇవ్వవలసిందని కబురు చేశాడు. శిశుపాలుడు జరాసంధుడి పెంపుడు కొడుకు. వాస్తవానికి అతని తండ్రి దమఘోషుడు, అతని తల్లి వసుదేవుడి తోబుట్టువైన శృతశ్రవ. దమఘోషుడు జరాసంధుడు జ్ఞాతులు. అందుచేత దమఘోషుడు జరాసంధుడు కోరిన మీదట తన నలుగురు కొడుకులలోనూ పెద్దవాడైన శిశుపాలుణ్ణి అతనికి పెంపకమిచ్చాడు. శిశుపాలుడికి సునీధుడు అనే పేరు కూడా ఉన్నది. జరాసంధుడు శిశుపాలుడికి రుక్మిణిని ఇచ్చి పెళ్లి చేయమని కబురు చేయగానే రుక్మిణి తండ్రి అయిన భీష్మకుడు సరేనన్నాడు. నిజానికి భీష్మకుడి ఉద్దేశం రుక్మిణిని కృష్ణుడికిస్తేనే బాగుంటుందని. కానీ రుక్మికి కృష్ణుడంటే ద్వేషమని ఆయనకు తెలుసు. రుక్మి తన చెల్లెల్ని శిశుపాలుడికే ఇవ్వాలన్న ఉద్దేశం బయటపెట్టాడు. కొడుక్కు ఎదురు చెప్పటం ఇష్టం లేక భీష్మకుడు సరేనన్నాడు. తన కోరిక ఈడేరినందుకు జరాసంధుడు సంతోషించి తన ఆప్తులైన రాజులందరికీ శుభలేఖలు, ఆహ్వానాలు పంపాడు. అంగ, వంగ, కళింగ, పౌండ్ర, పాండ్య, కాశ, కరుష మొదలైన రాజులు అనేక మంది పెళ్లికి బయలుదేరారు. శిశుపాలుడికి తోడుగా వచ్చిన వారిలో కరుష రాజకుమారుడు పౌండ్రక వాసుదేవుడు, ఏకలవ్యుడి కొడుకు వీర్యవంతుడు అనేవాడు, దంతవక్త్రుడి కొడుకు సువక్రుడు అనేవాడు, ఇంకా అనేక మంది ఇతర రాజకుమారులు ఉన్నారు. ఈ బలగాన్ని అంతను వెంటబెట్టుకొని జరాసంధుడు కుండిన నగరానికి వచ్చాడు. రుక్మి అనేక రథాలను, ఏనుగులను, గుర్రాలను వెంటబెట్టుకొని ఎదురువచ్చి జరాసంధుడికి స్వాగతం తెలిపి సమస్త మర్యాదలు జరిపి వచ్చిన వారందరినీ విడుదలలో ఏర్పాటు చేశాడు.
ముహూర్తాలు పెట్టేవాళ్ళు వచ్చి మరునాడే లగ్నం ఉన్నదన్నారు. వెంటనే ఆ విషయం నగరమంతటా చాటింపు వేశారు. రాజులందరూ తమ తమ హోదాలకు తగినట్టుగా సేనలను అలంకరించారు. శిశుపాలుడు పెళ్లి కొడుకై తన తోటి రాజకుమారుల మధ్య ఉల్లాసంగా ఉన్నాడు. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ ద్వారకకు నారదుడు వచ్చాడు. తెల్లని శరీరము, బంగారు రంగులో దగదగ మెరిసే జుట్టుముడి, శరీరం మీద ధరించిన చర్మము, నెత్తిన నెమలి ఈకల గొడుగు, గాలితాకుడుకు నాదం చేస్తున్న వీణ. ఈ అవతారాన్ని ద్వారకాపుర వాసులు అతి వింతగా చూశారు. నారదుడు వచ్చాడని లోపలికి కబురు రాగానే ఉగ్రసేనుడు, వసుదేవుడు, కృష్ణ బలరాములు, మిగిలిన యాదవ ప్రముఖులు ఎదురు వచ్చి నారదుణ్ణి సుధర్మ సభా భవనానికి తీసుకుపోయి ఒక బంగారు ఆసనం మీద కూర్చోబెట్టి అర్ఘ్య పాద్యాలు ఇచ్చి సత్కరించారు. కృష్ణుడు అందరినీ కూర్చోమని చెప్పి తాను కూడా కూర్చొని చేతులు జోడించి, నువ్వు క్షేమంగా ఉన్నావా నారదా? లోకాలకు దేవతలకు క్షేమమే కదా? లోకాలన్నీ స్వేచ్ఛగా సంచరించే నీకు తెలియనిది ఏముంటుంది? ఒకటి మాత్రం నిజం, నీ రాకకు ఏదో ప్రయోజనం ఉండి ఉంటుంది. మా యాదవ వంశానికి ఏదో మంచి చేయడానికే నీవు వచ్చి ఉండాలి. నీ రాక వల్ల మేము ధన్యులము అయినామనడానికి ఎలాంటి సందేహమూ లేదు అన్నాడు. కృష్ణుడు చేసిన స్తోత్ర పాఠాలకు ప్రీతుడై నారదుడు ఇలా అన్నాడు. నీవు తలుచుకున్నంత మాత్రాన సమస్త ప్రాణులకు క్షేమం కలుగుతుంది కదా. అన్ని యుగాలలోనూ నీ పాదసేవలోనే మునిగి తేలే నా బోటి వాళ్ళ క్షేమం వేరే అడగాలా? ఇలా అని నారదుడు తన వీణను శృతి చేసి కృష్ణుడి సంతోషం కోసం అత్యంత మధురంగా వాయించాడు. మీనావతారం దగ్గర నుంచి రామావతారం వరకు గల అవతార కథలను పాటలుగా పాడాడు. తర్వాత కృష్ణుడి బాలక్రీడలు, పరాక్రమాలు, కాళీయ మర్దనము, గోవర్ధనోద్ధరణ, కంసవధ మొదలైనవి ప్రస్తుతించుతూ చక్కని పాటలు పాడాడు. ఆయన పాటలు విన్న వాళ్ళందరూ తన్మయత్వంలో మునిగిపోయారు. నారదుడు ఆ పాటలలో కీర్తించిన కృష్ణుడు తమకు ఆత్మీయుడు, నాయకుడు అయినందుకు వాళ్ళు ఎంతో గర్వపడ్డారు. నారదుడు పాట చాలించి వీణ పక్కన పెట్టేయగానే ఏమేమి కబుర్లు చెబుతాడో వినాలని చాలా ఆతురతగా ఉన్నారు. కృష్ణుడు నారదుడి కేసి నవ్వుతూ చూసి, బాబు, ఒక్కటి కూడా వదలకుండా నేను చేసిన పనులన్నీ ఏకరువు పెట్టావు. చాలుగాని నువ్విప్పుడు వచ్చిన పని ఏమిటో చెబుతావా? నువ్వు ఊరికే వచ్చేవాడివి కావుగా అన్నాడు. అందుకు నారదుడు ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. దక్షిణ సముద్ర తీరాన గోకర్ణమనే మహాపుణ్యక్షేత్రం ఉన్నది. అక్కడ శంకరుడు దివ్యలింగ రూపంలో ఉంటాడు. ఆ దేవుడి ముందు వీణ వాయించి సంకీర్తన చేసి భక్తితో అర్చన చేసి అక్కడి నుంచి కదిలి కుబేరుణ్ణి చూద్దామని బయలుదేరాను. దారిలో కుండినపురాన్ని ఏలే భీష్మకుణ్ణి చూశాను. అతను కూడా నన్ను చాలా గౌరవించి సంతోషపెట్టాడు. అయితే అక్కడ నాకు జరాసంధుడు మొదలుకొని భూమి మీద ఉండే రాజులందరూ కనపడ్డారు. వీరంతా ఇక్కడ ఏం చేస్తున్నారని భీష్మకుణ్ణి అడిగాను. అడిగితే తన కుమార్తెను రుక్మిణిని చేది దేశపు రాజైన శిశుపాలుడికి ఇచ్చి పెళ్లి చేస్తూ అందరినీ ఆహ్వానించానని, రేపు ఉదయమే లగ్నమని చెప్పాడు. సరే, ఈ ముక్క నీ చెవిన వేసి పోదామని వచ్చాను.
నారదుడు ఇంకా ఇలా అన్నాడు, నీ మనసులో ఆ రుక్మిణినే నువ్వు కోరుకున్నావు. ఆ భీష్మకుడేమో ఆ పిల్లను నీ పగవాడికి ఇచ్చి పెళ్లి చేయ సంకల్పించాడు. ఈ పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోతుంది. ఇలాగే జరిగినట్టయితే నీకు ఎంత అపకీర్తో చూడు. అందుచేత ఏం చేస్తావంటే ఉగ్రసేన మహారాజును వెంటబెట్టుకొని సాత్యకిని మిగిలిన యోధులను సేనలను తీసుకొని ఈ పూటే బయలుదేరు. అక్కడికి వెళ్ళి అక్కడ చేరిన రాజుల మూకలను చావబాది సంతోషంగా ఆ పిల్లను తెచ్చుకో. నీ దగ్గర సుదర్శన చక్రం ఉండగా అసాధ్యం ఏమిటి? ఇంకో సంగతి చెప్తాను విను. నేను ఆకాశ మార్గాన అదృశ్యంగా ఉండి ఆ రుక్మిణి లీలోధ్యానములో తన చెలికత్తెల మధ్య కూర్చొని కంటతడి పెట్టుకుంటుంటే చూశాను. నిన్నే తలుచుకోవటం, నీ గురించే మాట్లాడటం, నిన్ను చూడటం కోసం ఆరాటపడటం తప్ప ఆ పిల్లకు మరో ప్రపంచమే ఉన్నట్టు లేదు. పాపం ఆ పిల్ల స్థితి వర్ణనాతీతంగా ఉన్నది. నున్నటి చెక్కిళ్ళు సడలిపోయి కన్నీరుతో తడిసి ఉన్నాయి. మెడలో ఒంటిపేట హారం తప్ప వేరే లేదు. పాపిట చెదిరిపోయింది. జుట్టంతా రేగి ఉన్నది. ఊపిరి విడిచినప్పుడల్లా ప్రాణం పోతుందేమో అన్నట్టుగా తోస్తున్నది. శరీరం కంపించిపోతున్నది. చెలికత్తెలు ఎన్ని శైత్యోపచారాలు చేసినా ఏమీ ఫలితం లేకుండా ఉన్నది. వాళ్ళు నీ పేరు తప్ప మరెవ్వరి పేరెత్తినా చచ్చిపోతానని చెలికత్తెలతో అంటున్నది. నిజంగా ఆమెను చూస్తే ఎంత కటికవాడికి కూడా గుండె కరిగిపోతుంది. సహజ కరుణా స్వభావుడవైన నీవు ఏమాత్రం చూస్తూ ఊరుకో తగదు. పాపం ఆ రుక్మిణి ప్రాణాలు ఎలాగైనా కాపాడు. కాపాడటం నీ వంటి వాడికి ధర్మం. ఇక నేను వెళ్ళి వస్తాను. ఈ మాట కాస్త అని నారదుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. రుక్మిణికి మర్నాడు జరగనున్న వివాహం గురించి చెప్పి నారదుడు వెళ్ళిపోగానే కృష్ణుడు తన వారితో, నారద మహాముని మన శ్రేయస్సు కోరి చెప్పిన మాటలు మీరంతా విన్నారు కదా, ఇంకా ఆలస్యం దేనికి? పనికి ఉపక్రమించుదాం. వెంటనే బయలుదేరి కుండిన పురానికి పోదాం. మీ మీ వాహనాలను సేనలను ఆయత్తం చేసుకోండి. బలగం బయలుదేరేటప్పుడు ముందు సాత్యకి, మధ్యలో బలరాముడు, చివరిలో ఉగ్రసేన మహారాజు ఉండేటట్టు చూడండి. నేను దారుకుణ్ణి వెంట తీసుకొని సమస్తమైన ఆయుధాలతో సహా ముందు వెళ్ళి ఆ శిశుపాలుడు, రుక్మి, జరాసంధుడు మొదలైన వాళ్ళ సంగతి అంతు చూసి రుక్మిణిని సంపాదించుకుంటాను అన్నాడు. ప్రయాణ దుందుబి మోగించారు. యాదవులందరూ ఆర్భాటంగా ప్రయాణ సన్నాహాలు చేశారు. కృష్ణుడు తృప్తిపడి తనను తాను చక్కగా అలంకరించుకొని రథంలో బయలుదేరాడు. అతను పెళ్లి కొడుకులాగా మహావైభవంతో ప్రయాణం చేసి విదర్భ దేశం చేరి కుండినపురాన్ని చేరబోతూ ఉండగా రుక్మిణి తండ్రి అయిన భీష్మకుడు ఎదురువచ్చి ఆదరించి నగరం బయట ఉన్న విడిదికి తీసుకుపోయి అతిథి మర్యాదలన్నీ చేశాడు. పెళ్లికి వచ్చిన రాజులందరూ కృష్ణుణ్ణి చూసి రకరకాలుగా మాట్లాడుకున్నారు.
శిశుపాలుడు కృష్ణుడికి మేనత్త కొడుకేగా, అతని పెళ్లి కదా అని చూడవచ్చి ఉంటాడు అన్నారు కొందరు. అదంతా ఏమి లేదులే, ఈ కృష్ణుడికి జరాసంధ శిశుపాలులంటే ఏమాత్రమూ పడదు, అటువంటి వాడు ఎందుకు వచ్చినట్టు అన్నారు మరికొందరు. అన్నట్టు ఆ రుక్మిణికి కృష్ణుడంటే చాలా ప్రేమ అని చెప్పుకున్నారే అన్నారు మరికొందరు. యాదవులనందరినీ వెంటబెట్టుకుని కృష్ణుడు వచ్చాడని వినగానే రుక్మిణికి వేసవి ఎండలకు తెగ కాలి ఉన్న భూమి మీద వర్షం పడినంతగా పరమానందమైంది. నన్ను కష్టాల నుంచి ఉద్ధరించటానికే కృష్ణుడు వచ్చాడు, అందుకు సందేహం ఏమీ లేదు. నా జన్మ నిజంగా తరించింది, నా కోరిక ఈడేరింది, అతన్ని ఎప్పుడు కళ్ళ చూస్తానో అని అనుకున్నదామె. ఆమె కృష్ణుణ్ణి గురించి రకరకాలుగా ఊహించుకోవటం ఆరంభించింది. చెలికత్తెలతో అతని కథలు మళ్ళీ మళ్ళీ చెప్పింది. ఆమెలో ముందుండిన దైన్యమంతా పోయి కొత్త కళ వచ్చింది. కృష్ణుడు కూడా మిగిలిన విషయాలు ఏవి పట్టించుకోక రుక్మిణి గురించిన ఆలోచనల్లో మునిగిపోయాడు. ఆమెను తాను ఎలా చూస్తాడు, ఆమెను ఎలా అపహరిస్తాడు, తనకు అడ్డుపడే శత్రువులను అందరినీ ఎలా ఎదుర్కొంటాడు, ఇంతకు ఆమెకు తన మీద మనసు ఉన్నదని విన్నమాట నిజమా కాదా ఎలా తెలుసుకోవటం? ఏమైనా కానీ ఆమె నాకేసి ఆపేక్షగా చూసిందో దేవతలు అడ్డుపడనీగాక ఆమెను తప్పక సంపాదిస్తాను అని అనుకున్నాడు కృష్ణుడు. తెల్లవారింది. తేనెటీగలు పద్మాల మీదికి ముసిరాయి. చక్రవాకాలకు గుడ్డితనం పోయింది. హంసలు కొలనుల్లో విహరించటం మొదలుపెట్టాయి. కలువలు ముడుచుకుపోయాయి. సూర్యోదయం అయింది. కృష్ణుడు కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా అలంకరించుకొని తన పరివారాన్ని వెంటబెట్టుకొని విడిది నుంచి రథం మీద బయలుదేరాడు. రుక్మిణిని చూడాలన్న కోరిక కృష్ణుణ్ణి తీవ్రంగా ఆవేశించింది. రాజసౌధంలో రుక్మిణిని చెలికత్తెలు చక్కగా అలంకరించి ముస్తాబు చేశారు. అలంకరణ పూర్తి కాగానే ఆమె ఒక బంగారు పల్లకీలో ఎక్కి చెలికెత్తెలు వెంటరాగా నగరం వెలుపల ఉండే గౌరీదేవిని అర్చించి రావటానికి బయలుదేరింది. ఆమె ఆలయం దగ్గర పల్లకి దిగి లోపలికి చెలికెత్తల మధ్య నడిచి వెళ్ళి దేవికి మొక్కి, తల్లి, నాకు కృష్ణుడే భర్త అయ్యేటట్టు అనుగ్రహించు అని ప్రార్థించింది. రుక్మిణి గౌరీ ఆలయం నుంచి బయటికి వచ్చే సమయానికి కృష్ణుడు అక్కడికి వచ్చి మొట్టమొదటిసారిగా ఆమెను చూశాడు. ఆమె అప్పుడే పాలసముద్రం నుంచి పైకి వచ్చిన లక్ష్మీదేవిలాగా అతనికి కనబడింది. బ్రహ్మ సృష్టిలో అంతటి సౌందర్యవతి మూడు లోకాలలో చూసినా ఉంటుందని అతనికి తోచలేదు. ఆమెను గురించి విన్నదానితో కలిగిన ఉద్రేకాన్ని ఎలాగో భరించాడు. కానీ ఆమెను కళ్ళ ఎదుట చూస్తూ ప్రేమ ఉద్వేగాన్ని నిగ్రహించుకోవటం అతనికి సాధ్యంగా కనపడలేదు. రుక్మిణిని తన దాన్ని చేసుకోవటానికి తగిన చోటు, సమయము దైవికంగా అతనికి కలిసి వచ్చాయి. ఇలాంటి అవకాశాన్ని పోగొట్టుకోవటం అవివేకమని అతను తనలో అనుకున్నాడు.
ఇదే సమయంలో రుక్మిణి కూడా కృష్ణుణ్ణి మొదటిసారిగా చూసింది. అతనే కృష్ణుడని చెలికత్తెలు ఆమెకు చెప్పారు. ఆమె అతన్ని కేసి ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూసింది. ఇంతకాలం తాను విడవకుండా ధ్యానం చేస్తున్నవాడు అకస్మాత్తుగా తన కళ్ళ ముందు కనిపించేసరికి ఆమెకు ఆశ్చర్యము, కంపము, ఆనందము ఒకేసారిగా కలిగాయి. ఆమె కళ్ళు చల్లగా చెమ్మగిల్లాయి. సమాధి స్థితిలోకి వెళ్ళిపోయిన యోగిలాగా ఆమె తనను తానే మరిచిపోయింది. ఆమె అలా అయిపోవటం చూసి చెలికత్తెలు భయపడ్డారు. ఇంతలో బలరాముడు వచ్చి కృష్ణుణ్ణి కలుసుకున్నాడు. కృష్ణుడు తాను చేయదలిచిన పనిని గురించి తన అన్నకు ఉత్సాహంగా చెప్పి రుక్మిణిని అమాంతంగా కౌగిలించుకొని ఎత్తి తెచ్చి తన రథం మీద పెట్టాడు. రుక్మిణి చెలికెత్తలు కంగారు పడ్డారు. సమీపంలో ఉండే భటులు కృష్ణుడి మీదికి రాసాగారు. బలరాముడు చెట్టొకటి పీకి మీదికి వచ్చే రథాలను, ఏనుగులను, గుర్రాలను, సైనికులను చావబాది చెల్లాచెదురు చేశాడు. ఈ ఆర్భాటం విని ఉగ్రసేనుడు, సాత్యకి, శతద్యుమ్నుడు, విధూరథుడు, ప్రసేనజిత్తు మొదలైన యదు, వృష్టి, భోజ, అంధక వీరులు తమ తమ బలాలతో వచ్చి బలరాముడికి అండగా నిలబడి కృష్ణుడితో, నువ్వు ఆ పిల్లని తీసుకొని ద్వారకకు వెళ్ళిపో, ఇక్కడ ఉండే వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం అన్నారు. వీరంతా యుద్ధానికి సిద్ధపడుతూ ఉంటే రుక్మిణి అంగరక్షకులైన భటులలో చావగా మిగిలిన వాళ్ళు వెళ్ళి రుక్మిణి అపహరణం గురించి భీష్మకుడికి, జరాసంధుడికి, శిశుపాలుడికి, వారి వెంట వచ్చిన రాజులకు తెలిపారు. అందరూ ఈ వార్త విని ఆశ్చర్యపడుతూ, ఇంతమంది మహాయోధులు ఇక్కడ ఉండగా కృష్ణుడు ఇంత పని చేశాడే, వాడికెంత పొగరు, ఎంత సాహసం, ఎంత ధైర్యం అనుకున్నారు. జరాసంధుడు కోపంతో దహించుకుపోతూ కళ్లల్లో నిప్పులు రాల్చుకుంటూ, ఒక గొల్లవాడి కొడుకు మహా జగదేక వీరుడల్లే వచ్చి నా ప్రయత్నమంతా పాడు చేశాడు. నేను నా సేనతో సహా బయలుదేరి వెళ్ళి వాడి మీద దాడి చేయబోతున్నాను. ఇష్టమైతే మీరు కూడా సహాయం రండి అని మిగిలిన వారితో అన్నాడు. సముద్రమే కోటగా గల ద్వారకలో ప్రవేశించినా సరే కృష్ణుణ్ణి అతడి బంధువులనందరినీ హతమార్చి ద్వారకను ధ్వంసం చేసి రుక్మిణిని తెస్తానని ఆ జరాసంధుడు ప్రతిజ్ఞ చేశాడు. పౌండ్రక వాసుదేవుడు జరాసంధుణ్ణి వారిస్తూ, నీ భృత్యుణ్ణి నేను ఉండగా నీకెందుకు శ్రమ? నేను వెళ్ళి ఆ కృష్ణుణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి అడవి పక్షులకు ఆహారంగా వేస్తాను. భూమి మీద ఇద్దరు వాసుదేవులు ఎలా ఉంటారు? ఈ పొరపాటు సరిచేయడానికి, నీకు ఆనందం చేకూర్చడానికి గొప్ప అవకాశం నాకు దొరికింది. ఇంకేం కావాలి అన్నాడు. అంతలోనే శిశుపాలుడు ఒక పెద్ద పరిగె చేతబట్టి నిలబడి అందరు వినేటట్టుగా, ఆగండి, ఎవ్వరూ కదలవద్దు, ఈ అవమానము నాది. పెళ్లి చేసుకుందామని ఉబలాటంతో వచ్చి చివరకు ఇలా భంగపాటు పొందిన వాణ్ణి నేను. ఈ ఒక్క పరిగెతోనే ఆ కృష్ణుణ్ణి మిగిలిన యాదవులను రూపుమాపి జరాసంధుడి భృత్యుడిగా గొప్ప కీర్తి సంపాదించుకుంటాను. నిజంగా క్షత్రియుడు అయినవాడు మరొకడి భార్య కోసం ఇలా ఆశపడతాడా? ఈ యాదవ గోత్రీకుడు చాలా హీనుడై ఇలా చేశాడు. వాడు పెరిగినది వావి వరసాలేని పశువుల మధ్య. అందుచేత కృష్ణుణ్ణి చంపి రుక్మిణిని తీసుకురావటం నా పని అన్నాడు.
తర్వాత జరాసంధుడు మొదలైన రాజులందరూ కవచాలు ధరించి రథాలు ఎక్కి యుద్ధ సన్నద్ధులయ్యారు. అదేవిధంగా సేనలన్నీ భేరీలు, శంఖాలు మొదలైన వాద్యాలు మోగించుకుంటూ అట్టహాసంగా బయలుదేరాయి. త్వరలోనే వారు రథం మీద రుక్మిణిని ఉంచుకొని పోతున్న కృష్ణుణ్ణి, అతని వెనుకగా పోతున్న యాదవ సేనలను చేరవచ్చారు. బలరాముడు మొదలైన యాదవ వీరులు తమ సేనలను ఆపి జరాసంధుడి బలాలతో యుద్ధం ప్రారంభించారు. యాదవ సేన చిన్నది, జరాసంధుడి సేనలు పెద్దవి. అయినా జరాసంధుడి సేనలోనే హెచ్చుగా రక్తపాతం జరిగింది. ఉభయ పక్షాల వీరులు ద్వంద్వ యుద్ధాలు చేశారు. సాత్యకి జరాసంధుడు మహాదారుణమైన యుద్ధం చేశారు. శక్రదేవుడు అక్రూరుడు కలిసి దంతవక్త్రుడితో యుద్ధం చేశారు. శిశుపాలుడు ముగ్గురు యాదవ వీరులతో ఒకేసారి పోరాడాడు. కృతవర్మకు పౌండ్రక వాసుదేవుడికి యుద్ధం జరిగింది. అందరికన్నా బలరాముడు మహాభయంకరంగా శత్రునాశనం చేశాడు. అవతలి పక్షాన జరాసంధుడు కూడా చాలా దారుణంగా యుద్ధం చేశాడు. చివరకు బలరాముడే అతన్ని గదా యుద్ధంలో మూర్ఛపోగొట్టాడు. వెంటనే జరాసంధుణ్ణి అతని సారథి రథం మీద పెట్టుకొని దూరంగా తీసుకుపోయాడు. అది చూసి సేనలు పలాయనం సాగించాయి. ఆ పారిపోయే వాళ్లను సాత్యకి మరింత తరిమాడు. సాత్యకి శంఖం పూరించటం విని కృష్ణుడు జరాసంధుడు పారిపోయినట్టు గ్రహించి తన పాంచజన్యాన్ని ఊదాడు. యాదవులు జరాసంధుడు మొదలుగా గల రాజుల సేనలను ఓడించి విజయ ఉత్సాహంతో సింహనాదాలు చేస్తూ విజయ దుందుబులు మోగిస్తూ బలరాముణ్ణి సాత్యకిని ముందు ఉంచుకొని ద్వారకకు తిరిగిపోయారు. ఇక రుక్మి తన చెల్లెలైన రుక్మిణిని తీసుకురాకుండా కుండినపురం ప్రవేశించనని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఆ ప్రతిజ్ఞ విఫలం అయింది గనక అతను భోజకటకమనే నగరం నిర్మించి అందులోనే ఉండిపోయాడు. జరాసంధుడు మూర్ఛ తెలియగానే చెల్లా చెదరైన తన సేనలను తిరిగి ఏకం చేసుకొని పూర్తిగా నవ్వుల పాలైపోయిన శిశుపాలుని వెంటబెట్టుకుని తన దేశానికి వెళ్ళిపోయాడు. యాదవ వృద్ధులు కృష్ణుడి వివాహానికి ముహూర్తాన్ని నిశ్చయించి బంధుకోటికి ఇతర రాజులకు ఆహ్వానాలను పంపారు. రాచనగరుకు పెళ్లి ముస్తాబు జరిగింది. మనులు కూర్చిన గోడలను కుంకుమ పువ్వుతో తుడిచి దగదగ మెరిసేటట్లు చేశారు. బంగారు స్తంభాలకు కట్టిన గుడ్డలు ఊడదీసి వాటిపైన ఉన్న చెక్కడపు పనితనం అందరికీ కనపడేలాగు చేశారు. గచ్చు నేలల మీద కస్తూరి నీరు పోసి రుద్ది మెరుగు పెట్టారు. రకరకాల ముత్యాల ముగ్గులు చక్కగా అలంకరించారు. అంతటా పోకమానులు, అరటి చెట్లు అమర్చి లేత రావి ఆకులతోనూ మామిడి ఆకులతోనూ తోరణాలు గట్టి చీనాంబరాలతో తయారు చేసిన ధ్వజాలు ఎత్తారు. కృష్ణుడి పెళ్లికి అతని బంధువులు, అనేక మంది రాజులు తమ తమ వైభవాలు ఉట్టిపడేలాగా రథాలను, ఏనుగులను, గుర్రాలను వెంటబెట్టుకొని ఎంతో స్నేహభావంతో వచ్చారు. కృష్ణుడిని చూసి తమ తపస్సులు ఫలింపజేసుకుందామని మహర్షులు వచ్చారు. ఇంకా 4 వర్ణాలకు చెందిన ప్రముఖులు నానా దేశాల నుంచి పెళ్లికి తరలి వచ్చారు. వచ్చిన వారందరికీ సాత్యకి తగిన సత్కారాలు జరిపి వసతులు ఏర్పాటు చేశాడు.
పెళ్లి రోజు వచ్చింది. బ్రాహ్మణుల వేదాధ్యయనము, రాజులకు వందిమాగదులు చేసే కైవారాలు, స్త్రీలు తిరుగాడుతుంటే వారి ఆభరణాల ధ్వని, ఏనుగుల గీంకారాలు, గుర్రాల సకిలింపులు, పెళ్లి బాజాలు, ఆకాశాన దేవదుందుబులు అన్నీ కలిసి చాలా సందడిగా ఉన్నది. 4 బంగారు స్తంభాలతో కళ్యాణ మండపం కట్టి మాణిక్యాలతోనూ పువ్వులతోనూ అలంకరించి రంగవల్లులు చిత్ర విచిత్రంగా రచించి అందులో మణిమయమైన వేదిక మీద కృష్ణుడు కూర్చున్నాడు. అతని చుట్టూరా ఉగ్రసేనుడు, వసుదేవుడు, బలరాముడు, యదువృద్ధులు, మునులు కూర్చున్నారు. పురోహితుడు అగ్నిముఖం చేసి వేల్చుతున్నాడు. ముహూర్తం వచ్చింది. సౌకుమార్యానికి, సౌందర్యానికి, సౌభాగ్యానికి, సౌశీల్యానికి ప్రతిరూపంగా కనిపించే రుక్మిణిని కృష్ణుడు పానీగ్రహణం చేశాడు. అతని మీద ముత్తైదువలు అక్షతలను, ఆకాశంలో ఉన్న దేవతా స్త్రీలు పుష్పాలను ఒకేసారి చల్లారు. కృష్ణుడు తన తల్లిదండ్రికి, పెద్దలకు నమస్కారం చేసి వారి దీవెనలు పొందాడు. తర్వాత అతను అసంఖ్యాకులైన బ్రాహ్మణులకు 8,000 రథాలు, 11,500 ఏనుగులు, అంతులేని గుర్రాలు, ఆవులు దానం చేసి నగలను, బంగారాన్ని, వెండిని, దాసదాసీలను కానుకలుగా ఇచ్చి సూతులు, మాగదులు, నర్తకులు, వంది వైతాళికులు మొదలైన వారికి అంతులేని బహుమానాలు ఇచ్చి అందరికీ భోజనాలు పెట్టి సంతృప్తులను చేశాడు. పెళ్లి రోజులు సుఖంగా వెళ్ళిపోయాయి. పెళ్లికి వచ్చిన వారు కృష్ణుడికి కట్నాలు చదివించి అతని చదివింపులు అందుకొని వెళ్ళిపోయారు.